ఈరోజు చూసుకున్నట్టయితే రఘురామకృష్ణంరాజు గారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు నమోదు చేయడం జరిగింది మేడం. ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టారు. మరి ఎందుకు ఇదంతా కక్ష సాధింపు చర్యలా, లేదంటే ఎందుకు అసలు?
కక్ష సాధింపు చర్యలు అనేది TDP జీన్స్లోనే ఉండవండి. కూటమి జీన్స్లో కక్ష సాధింపు చర్యలు అనేవి ఉండవు. వాళ్ళు చే వాళ్ళు ఐదేళ్ల కాలంలో వాళ్ళు చేసిన అవినీతి, వాళ్ళు చేసిన దుర్మార్గాలు ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. పాపం అప్పుడు వా బయటకు వస్తే తంతనారు, కేసులు పెడుతున్నారు. బయటికి రాని వాళ్ళందరూ ఈరోజు వాళ్ళ ఆవేదన బయటకు బయటకు వచ్చి చెప్పుకుంటున్నారు. ఎంతమంది బయటకు వచ్చారు? వాళ్ళు వాళ్ళు ఏదైనా జరిగినా చట్టం తన పని తను చేసిపోద్ది. అంతేగాని కక్ష సాధింపులు అనేవి TDP గవర్నమెంట్లో ఉండవు. పద ఇంతకుముందు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు, ఏనాడైనా కక్ష సాధింపులు ఉన్నాయా? మా ప్రభుత్వం వల్ల డెవలప్మెంట్, అభివృద్ధి, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం, పారిశ్రామికంగా రాష్ట్రాన్ని డెవలప్ చేయడం వరకే కక్ష సాధింపులు అనేవి ఉండవు. వాళ్ళు ఏదైనా చేసి దాంట్లో మీద కంప్లైంట్ చట్టం తన పని తను చేస్తూ దీంట్లో మా ప్రమేయం ఏమి ఉండదు. కూటమి ప్రభుత్వం కానీ TDP ప్రభుత్వం కానీ ఏ ఏ దాంట్లో ఏ మా పాత్ర అనేది ఏది ఉండదు. చట్టం తన పని తను చేస్తూ
అంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపించడమే లక్ష్యం అంట, లక్ష్యంగా పెట్టుకున్నారని చెప్పేసి కూడా వైసీపీ వాళ్ళు అంటున్నారు కదండి.
వాళ్ళ వాళ్ళ అలవాట్లు మాకు చెబుతున్నారు. వాళ్ళు పెట్టుకున్న టార్గెట్ ఏదేమైనా TDP నాయకుని అరెస్ట్ చేయాలి, జైలు పంపించాలి, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయాలి, జైలు పంపించాలి. ఏ ఆధారాలు లేకుండా చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు జైల్లో ఉంచారు. చివరికి ఏమైనా ఇంత నిరూపించారు ఆయన అవినీతి? ఎవరైనాండి ఇప్పుడు ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి జైలు పంపించేటప్పుడు దాని మీద ఎంక్వైరీ చేసి దానిలో దోషిగా తేలితే పంపిస్తారు. వీళ్ళు అలా కాదు, వీళ్ళు జైలు పంపించి ఏం చేస్తారు చెప్పండి అవినీతి అంటే ఎంక్వైరీ చేస్తున్నామంట. అంటే జై ఎంక్వైరీ చేయకుండా అరెస్ట్ చేసినాక ఎంక్వైరీ చేసి చెప్తారు అని చేసిన అది వాళ్ళ టార్గెట్. చంద్రబాబు నాయుడు గారిని జైలు పంపించాలనుకుని వాళ్ళు సునకానందం పంపారు యాభై మూడు రోజుల నుంచి. కానీ వాళ్ళు సాధించింది ఏమీ లేదు. Zero point zero zero percent కూడా బాబు గారు అవినీతి నిరూపించలేకపోయారు. వాళ్ళ టార్గెట్ అది, మా టార్గెట్ కాదు. జగన్మోహన్ రెడ్డిని మేము పంపించాం. అసలు ఆయనకి ఇంతకుముందు బాబాయ్ హత్య కేసులో ఆయన నిందితుడు, క్విట్బో కిట్పోకో సంస్థలో తండ్రి హయాంలో ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్నాయి ఆయన మీద. ఇంతకుముందు ఆయన జైలుకి వెళ్ళి వచ్చాడు పదకొండు నెలలు. ఇప్పుడు TDP వాళ్ళు పంపించారు, చంద్రబాబు నాయుడు గారు పంపించారు పదకొండు నెలలు, పద పదహారు నెలలు. మరి అప్పుడు ఎవరు పంపించారు? ఆయన అవినీ ఆయన పాపం పండింది, ఆయన అవినీతి కేసులు తిరగదు, వాళ్ళ బాబాయ్ హత్య కేసులు ఆయన చుట్టూ ఉన్నాయి కేసులు. అంతేగాని దాని చంద్రబాబు నాయుడు గారికి అయితే టార్గెట్టే కాదు, మా టార్గెట్గా మా లక్ష్యం కాదు జగన్మోహన్. మేము పంపించాం. అసలు ఆయన అవినీతే ఆయన మెడకు ఉరితాడే బిగుసుకుంటుంది.
ప్రభుత్వ పరిపాలన నెల రోజులు పూర్తి చేసుకుంది మేడం, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుందండి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అంటే అసలు చెప్పే పనే లేదు. ఆయన పనిమంతుడు. ఆయన అభివృద్ధి చేయటం కానీ సంపద సృష్టించడంలో కానీ నెంబర్ వన్ నాయకుడు అండి. నెల రోజుల పరిపాలన బాగుంది. అన్నమాట ప్రకారం పెన్షన్ ఫస్ట్ తారీఖు అందరికీ ఏడు వేలు అడిగిచ్చారు. ఆయన వెయ్యి రూపాయలు పెంచడానికి జగన్మోహన్ రెడ్డికి నాలుగే ఐదేళ్లు పట్టింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇరవై రోజుల్లో అన్నమాట ప్రకారం వృద్ధులకి వికలాంగులకి అన్నమాట ప్రకారం పెన్షన్ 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 ఒకసారి ఇచ్చేశారు. ఇసుక ఫ్రీగా ఇచ్చారు. అంతేగా ఢిల్లీ వెళ్ళారు. ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్ ఢిల్లీ వెళ్ళి ఏం సాధించారు అంటే ఢిల్లీ వెళ్ళి డెబ్బై వేల కోట్ల బీపీసీఎల్ కంపెనీ తెచ్చారు. దీనివల్ల పాతిక వేలు యువతకు ఉపాధి అవకాశాలు, Amaravati N R ring road sanction చేయించుకొచ్చారు. ఇక మనకి ఇండస్ట్రియల్ కారిడార్ తెచ్చారు విశాఖకి.
రాయలసీమకి బెంగళూరు టు నేషనల్ హైవే తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు తన మార్కు రాజకీయం చూపిస్తున్నారు. నెల రోజులు అసలు ఎవరు వేలెత్తి చూపించడానికి వీలు లేకుండా నెంబర్ వన్ పరిపాలన చేస్తున్నారండి.